ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ చరిత్ర క్రియేట్ చేసింది. తాజాగా జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్తో 54 పరుగుల తేడాతో అద్భుత విజయాన్ని అందుకున్న ఆ జట్టు ఈ సీజన్లో వరుసగా ఐదో విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. తద్వారా ఒక అరుదైన రికార్డ్ని అందుకుంది. అలాగే పాయింట్ల పట్టికను 15 రోజుల్లో గిర్రును తిప్పేసి ఒక్కసారిగా పైకి మూడవ స్థానానికి దూసుకెళ్లింది. ఏప్రిల్ 12న పాయింట్ల పట్టికలో ముంబై ఇండియన్స్ 9th ప్లేస్లో ఉంది. ఏప్రిల్ 27న పాయింట్ల పట్టికలో ఏకంగా మూడవ స్థానంలో దూసుకొచ్చింది. అయితే ఐపీఎల్ టోర్నీలో 150 విజయాల్ని అందుకుంది ముంబై. ఈ 150వ విజయాన్ని అందుకున్న తొలి జట్టుగా ముంబై నిలిచింది. ఆ తర్వాత 140 విజయాలతో చెన్నై సూపర్ కింగ్స్ రెండో స్థానంలో కొనసాగుతోంది. మరోవైపు ముంబై జట్టు ఇప్పటి వరకు 200కు పైగా స్కోర్ను డిఫెండ్ చేసుకోవడంలో ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు. 16 సార్లు 200కు పైగా స్కోర్ను డిఫెండ్ చేసుకుని అన్ని మ్యాచ్ల్లోనూ విజయం సాధించింది. ఇక ఈ సీజన్లో ఇప్పటి వరకు ఆడిన 10 మ్యాచ్ల్లో 6 విజయాలు సాధించి అందులో 5 విజయాలు గత 5 మ్యాచ్ల్లో వరుసగా వచ్చినవే. గతంలోనూ పలు సీజన్లలో ముంబై ఇలా వరుసగా 5 విజయాలు సాధించిన సందర్భాలు ఉన్నాయి. అలాగే గెలిచిన ప్రతిసారి ఛాంపియన్గా నిలిచింది. అయితే 2020 తర్వాత 5 వరుస విజయాలను ఇప్పుడే అందుకుంది ముంబై. తొలి సీజన్లో వరుసగా 6 విజయాలు అందుకుంది. అయితే అప్పుడు మినహా 2013, 15, 17, 2020 ఈ సీజన్స్లో టైటిల్ విజేతగా నిలిచింది. దీంతో ఈ 2025లోనూ ముంబై ట్రోఫీని ముద్దాడడం పక్కా అని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.